Hi friends, welcome to my channel. Mitra office work చేసుకుంటూ ఉండగా లక్ష్మి ఒళ్ళో తల పెట్టుకొని పిల్లలిద్దరూ అక్కడే బెడ్ పైన పడుకుంటారు. అమ్మ కథ చెప్పు అని లక్కీ అడుగుతుండగా అవునమ్మా చెప్పమ్మా అని జున్ను కూడా అంటూ ఉంటారు. కానీ అరవింద మాటల గురించి ఆలోచిస్తున్న లక్ష్మి పిల్లల పిలుపును పట్టించుకోదు. ఇక దాంతో పక్కనున్న మిత్ర, ఏమైంది లక్ష్మి, ఏం ఆలోచిస్తున్నావు, పిల్లలు నిన్ను కథ చెప్పమని అడుగుతున్నారు అని అంటుంటాడు మిత్ర. ఇక లక్ష్మి ఈ లోకంలోకి వచ్చి, డాడీ వర్క్ చేసుకుంటున్నారు కదా, డిస్టర్బ్ అవుతుంది, మీరు కళ్ళు మూసుకొని పడుకోండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు ఆ మాటకి పిల్లలు, లేదు నిన్న నానమ్మ మాకు చాలా కథలు చెప్పింది, మేము హాయిగా పడుకున్నాం, మీ దగ్గర మేము పడుకోం, మేము మా నానమ్మ దగ్గరికి వెళ్ళిపోతాం అని అంటూ పిల్లలిద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక మిత్ర వర్క్ చేస్తూ ఉండగా లక్ష్మి ఇలా అంటుంటుంది, నేను ఏదైనా వర్క్ చేయగలిగితే నాకు చెప్పండి, నేను హెల్ప్ చేస్తాను అని లక్ష్మి అంటుండగా, పర్లేదు లక్ష్మి నేను చేసుకుంటాను అని మిత్ర అంటూ ఉంటాడు. పర్లేదండి చెప్పండి అని లక్ష్మి అంటుండగా ఓకే అని కాస్త వర్క్ని అప్పజెప్తాడు మిత్ర లక్ష్మికి. ఇక ఇద్దరు కలిసి హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటారు. దూరం నుండి మనీష అదంతా గమనిస్తూ ఉంటుంది. వీళ్ళు ఇంకా పడుకోలేదు అని అంటూ ఉంటుంది దేవయాని. వాళ్ళ వర్క్ కూడా పూర్తవ్వలేదు అని అంటూ ఉంటుంది మనీష. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫైల్ ఎలా కొట్టేయాలి అని దేవయాని అడుగుతుండగా, వర్క్ కంప్లీట్ అవ్వంది, ఫైల్ కొట్టేసి కూడా వేస్టే అని అంటూ ఉంటుంది మనీష. అయితే వాళ్ళు వర్క్ పూర్తి చేసే వరకు మిడ్ నైట్ అయిపోతుందేమో అని దేవయాని అంటూ ఉండగా, మనం ఫైల్ కొట్టేయడానికి కూడా మిడ్ నైటే మంచి ముహూర్తం కదా ఆంటీ అని మనీష అనగానే, సరే వెళ్దాం పదా అని అంటూ వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక వర్క్ పూర్తయ్యాక మిత్ర ఆవలిస్తూ ఉంటాడు. ఇక వర్క్ పూర్తయింది కదండి, మీరు పడుకోండి అని లక్ష్మి అంటూ ఉండగా మిత్ర, లేదు వీటన్నింటినీ నేను ఆర్డర్లో పెట్టాలి అని అంటూ ఉంటాడు మిత్ర. నేను పెడతాను మీరు పడుకోండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మాట్లాడుతూ మాట్లాడుతూనే మిత్ర లక్ష్మి భుజంపై వాలిపోతాడు. మరోవైపు జాను వివేక్లు కూడా దేవయాని స్మార్ట్ వాచ్ కొట్టేయాలని ముహూర్తం పెట్టుకుంటారు. రాత్రి వన్ ఓ క్లాక్కి మంచి ముహూర్తం అని, ఆ టైంలో దేవయాని పడుకుంటుందని, పిడుగులు పడినా లేవదని, పడుకునే ముందు తన స్మార్ట్ వాచ్ని పక్కనున్న టేబుల్ పైన పెట్టి పడుకుంటుందని వాళ్ళిద్దరూ మాట్లాడుకొని వన్ ఓ క్లాక్కి అలారం కూడా సెట్ చేసుకొని పడుకుంటారు. మిత్రాన్ని చూస్తూ మిత్ర తలపై లక్ష్మి కూడా అలా పడుకుని పోతుంది. ఇక వాళ్ళిద్దరూ పడుకున్నాక అది గమనించిన మనీష రాత్రి వన్ అవుతుందంటీ, ఇంకా లేట్ ఏంటి అని అరవగా ముసుగు దొంగలాగా వేషం వేసుకున్న దేవయాని అక్కడికి వస్తుంది. ఇక నాకెందుకు ఈ గెటప్ వేయించావు అని దేవయాని అడుగుతుండగా, దొంగతనం చేసిన మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టకూడదు కదా అని మనీష అంటుంటుంది. అంటే నేను ఒక్కదాన్నే వెళ్ళాలా, నువ్వు రావా అని అడుగుతూ ఉంటుంది మనీష. దేవయాని ఒక్క ఫైల్కి ఇద్దరెందుకు ఆంటీ అని మనీష అనేస్తుంది. ఆ ఫైల్ లక్ష్మి తల దిండు కిందనే ఉందాంటీ, వెళ్ళండి వెళ్ళి తీసుకొచ్చేయండి అని అంటుండగా, మరి జాను మీదికి నేరం వెళ్ళేలా ఎలా చేద్దాం అని అంటూ, అయినా జాను మీద నేరం పడితే లక్ష్మికి ఎలా శిక్ష పడుతుంది అని ప్రశ్నలు వేస్తూ ఉండగా, మీరు ఆ ఫైల్ని దొంగలించి ఇంటి బయటికి తీసుకెళ్ళాలి, అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో పడేలా వెళ్ళాలి, ఆ తర్వాత మీరు సీసీటీవీ ఫుటేజ్ లేని చోటు నుంచి ఇంట్లోకి వచ్చేయండి, అప్పుడు ముసుగు దొంగ ఇంట్లోకి వచ్చి ఫైల్ తీసుకెళ్లాడని అందరూ అనుకుంటారు, కానీ తర్వాత జాను మనిషిని మనం అందరినీ నమ్మించేద్దాం, ఆ ఫైల్ లక్ష్మి దిండు కింద ఉంది కాబట్టి లక్ష్మికి కూడా శిక్ష పడుతుంది అని మనీషా ప్లాన్ చెప్పగానే, అలాగే వెరీ గుడ్ ప్లాన్ అని అంటూ అక్కడ నుండి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా లక్ష్మి రూమ్కి చేరుతుంది దేవయాని. అదే టైంలో అలారం మోగడంతో జాను లేచి వివేక్ని లేపి దేవయాని రూమ్లోకి వెళ్ళడానికి వెళ్తూ ఉంటారు. ఇక రూమ్లోకి వెళ్ళబోతూ అక్కడ మనీషాని చూసి గమనించి పక్కకి తప్పుకుంటారు. ఈ టైంలో మనీషా ఎక్కడుందేంటి అని వివేక్ అంటూ ఉంటాడు. ఇంతలో మనీషా బయటికి రాబోతూ ఉండగా వాళ్ళు వెళ్ళి పక్కన దాక్కుంటారు. మనీషా రూమ్లో నుండి బయటికి వెళ్ళగానే వెళ్ళి వాళ్ళంతా దేవయాని స్మార్ట్ వాచ్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక స్మార్ట్ వాచ్ దొరకగానే బయటికి రాబోతూ ఉంటారు వివేక్, జాను. ఇక మరోవైపు అక్కడంతా వెతికి మెల్లిగా లక్ష్మి దిండు కిందున్న ఫైల్ని తీయబోతూ ఉంటుంది ఆ దేవయాని. అది కాస్త గట్టిగా లాగుతుంది. ఇక లక్ష్మికి స్పృహ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. దేవయాని వెనక్కి తిరిగేసరికి దేవయాని వెనకాలన్న డ్రెస్ లక్ష్మి చేయి కింద పడుతుంది. అప్పుడు దేవయాని, ఈ ఫైల్ తీసుకోండి, కానీ నన్ను మాత్రం ఏమనొద్దు, నా ముఖం చూడొద్దు అని అంటూ ఉంటుంది దేవయాని. ఏ సమాధానం రాకపోయేసరికి వెనక్కి తిరిగి చూస్తుంది. తన డ్రెస్ పైన లక్ష్మి చెయ్యి ఉండడంతో మెల్లిగా తీసి పక్కన పెట్టేసి ఆ ఫైల్ని పట్టుకొని పరిగెత్తుకుంటూ సీసీటీవీలో పడేలాగా బయటికి వెళ్ళి మళ్ళీ సీసీటీవీ కనబడే చోటు నుంచి లోపలికి వస్తూ ఉంటుంది. అదే టైంలో జాను వివేక్లు బయట దేవయాని రూమ్ నుండి బయటికి వస్తూ ఉంటారు. ఆ ముసుగు దొంగని చూసిన జాను ఆ వివేక్కి చెప్పేస్తుంది, ఎవరు దొంగలు పడ్డారండి అని జాను అంటుండగా వాణ్ణి చంపేద్దాం పదా అని అంటూ జాను వివేక్లు ఇద్దరూ కలిసి దేవయానిని పట్టుకొని చితక బాధేస్తూ ఉంటారు.
వాళ్ళ జన్మలో ఉన్న కసంతా తీరేలా కొడుతూ ఉంటారు దేవయానిని జాను వివేక్. ఎలాగూ తప్పించుకొని పారిపోతుంది దేవయాని. ఇక వెళ్దాం పదా అని ఆ వివేక్ జాను కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఆ వాచ్ని చూస్తూ రేపటి నుంచి బక్ పెట్టిన తర్వాత ఆ మనీషా అమ్మ ఏం మాట్లాడుకుంటున్నారో మనం వినొచ్చి వదినని కాపాడొచ్చు అని అంటుంటాడు వివేక్. మరోవైపు తన రూమ్కి చేరుకున్న దేవయాని అమ్మో అయ్యో అని మూలుగుతూ ఉంటుంది. ఇక వాటర్ అందిస్తూ ఉంటుంది మనీష. నా కొడుకు కోడలు నన్ను కొడతారన్నారు, కొట్టేశారు, హోలు ఒళ్ళు హూనమైపోయింది, ఏ పాటు పనిచేస్తుందో పని చేయట్లేదో తెలియట్లేదు అని దేవయాని అంటుండగా ఫైల్ ఎక్కడా అని అడుగుతుంది మనీష. నువ్వే బయటికి తీసుకెళ్ళామన్నావు కదా, సంపులో పడేశాను అని అంటుంది దేవయాని. నాకు మళ్ళీ పని పెట్టారు కదా ఆంటీ అంటూ అక్కడి నుండి పరిగెడుతుంది మనీష. రేపు ఈ గాయాలని దాచడమే పెద్ద టాస్క్ అని దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మీ మిత్ర పడుకుని ఉంటారు. అప్పుడు లక్ష్మికి నొప్పులు వచ్చినట్టు తనకు ఒక ఆడపుల్ ఆడపిల్ల పుట్టినట్టు కలొస్తుంది లక్ష్మికి. ఇక దిగ్గున లేచి కూర్చుంటుంది. దాంతో ఆ కడియాలు ఊడిపోతాయి. ఇక లక్ష్మి ఒక్కసారిగా లేచి కూర్చోవడంతో మిత్ర ఏమైంది లక్ష్మి అని అంటుండగా నెరవేరని కలొచ్చిందండి అని అంటుంటుంది లక్ష్మి. ఏంటది అని మిత్ర అడుగుతుండగా నాకు ఆడపిల్ల పుట్టినట్టు కలొచ్చింది అని లక్ష్మి అంటూ ఉండగా మిత్ర అవన్నీ పట్టించుకోకు అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి ఇలా అంటుంటుంది, కానీ అత్తయ్య గారికి ఆడపిల్ల కావాలి, నా దగ్గర ఆ అవకాశం లేదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వెన్నోసార్లు కాపాడావు, ఇప్పుడు కాపాడలేవా? ఇప్పుడు ఇంటిని కాపాడడానికి ఆడపిల్ల కావాలా అని మిత్ర అంటుండగా నా దగ్గర అవకాశం లేనందుకు బాధగా ఉందండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. కడియాలు ఊడిపోయాయి లక్ష్మి అని మిత్ర అనగానే కడియాలు ఊడిపోవడం ఇటువంటి కల రావడం నాకెందుకో బాధగా భయంగా ఉందండి అని లక్ష్మి అంటూ ఉండగా ఈ కడియాల వల్లే ఇంతసేపు ఎప్పుడు కలిసుండని విధంగా మనం కలిసుందాం, మన ప్రైవసీ కోసమే పిల్లలు కూడా వెళ్ళారు, కడియాలు ఊడిపోతే మంచిదే అని చెప్పారు కదా ఆ పంతులు గారు అని అంటుంటాడు మిత్ర. అప్పుడు లక్ష్మి నేను ఈ కడియాలను తీసుకొని రేపు గుడికి వెళ్తానండి అనగానే సరే అలాగే అంటాడు మిత్ర. తెల్లవారగానే టెంపుల్కి వెళ్ళడానికి గు దేవుని గదికి వెళ్ళి ఆ కడియాలు బుట్టలో పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థించి బయటికి వచ్చేస్తుంది లక్ష్మి. ఇక లక్కీ జున్ను లక్ష్మిని చూసి ఏంటి నాన్నని పక్కన లేరు, అప్పుడే కడియం తీసేశారా అని లక్ష్మిని అడుగుతుంటారు పిల్లలు. కడియాలు అవే ఊడిపోయాయి అని లక్ష్మి చెప్పగానే అప్పుడేనా అని లక్కీ జున్ను అడుగుతూ ఉంటారు. లక్ష్మి వాటంతటా అవే ఊడిపోయాయి అని చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మికి ఒక కూతురు పుట్టిందని తెలుసుకోగలుగుతుందా? భాస్కర్ మళ్ళీ ఎదుట పడతాడా?
లక్కీ కన్న కూతురని నిజం బయటపడనుందా? మనీషా ఇంటి నుండి ఎప్పుడు వెళ్ళిపోతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.